ఇండియన్ హిస్టరీ గోపాలకృష్ణ గోఖలే. గోపాలకృష్ణ గోఖలే జననం 1866, మహారాష్ట్ర రత్నగిరి. మరణం 1915, బాంబే, మహారాష్ట్ర. రాష్ట్రం మహారాష్ట్ర. తండ్రి కృష్ణారావు గోఖలే, తల్లి వలుబాయి, భార్య సావిత్రిబాయి. గాంధీ యొక్క రాజకీయ గురువు గోపాలకృష్ణ గోఖలే. మహమ్మద్ అలీ జిన్నా యొక్క రాజకీయ గురువు గోపాలకృష్ణ గోఖలే. బిరుదులు: మితవాద ఉద్యమాల పితామహుడు, జాతీయ ఉద్యమాల పితామహుడు. ప్రారంభించిన పత్రిక సుధారక్. రాసిన పుస్తకం The Principle of Political Science. ప్రారంభించిన సంస్థ The Servants of Indian Society, 1905, Pune. Demand చేసినది ప్రాథమిక విద్య. నిర్బంధ ప్రాథమిక విద్యను డిమాండ్ చేసిన మొదటి వ్యక్తి. పార్టీ భారత జాతీయ కాంగ్రెస్. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన సంవత్సరం 1905, బెనారస్, ఒకసారి మాత్రమే.